దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గార్బా దాండియా ఈవెంట్స్లో నార్త్ ఇండియాలో కేవలం హిందువులను మాత్రమే ఎంట్రీకి అనుమతిస్తున్నారు. మధ్యప్రదేశ్ రాజధాని భూపాల్లో అయితే దాండియా ఆడనీకి వచ్చేవారిని ఎంట్రన్స్ దగ్గరే ఆపి ఆధార్ కార్డు చెక్ చేసి నుదుటిన బొట్టు పెట్టి చేతికి కాషాయం కంకణం కట్టి మరీ లోపలికి పంపిస్తున్నారంట. అంటే దీని అర్థం ముస్లింలకి అలాగే ఇతర మతస్థులకి నో ఎంట్రీ. ఎందుకు ఇలా చేస్తున్నారంటే దాండియా ఈవెంట్స్ వల్లనే ఎక్కువగా లవ్ జిహాదీలు జరుగుతున్నాయని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని ఈవెంట్ ఆర్గనైజర్స్ చెప్తున్నారు. కానీ ఈ నిర్ణయాన్ని మధ్యప్రదేశ్ కాంగ్రెస్ తప్పుబడుతుంది. ఇది ఒక మతాన్ని టార్గెట్ చేయడం అని చెప్పేసి ఆరోపిస్తుంది. కానీ ఇదే కాంగ్రెస్ జమ్మూ కాశ్మీర్లో వక్ఫ్ బోర్డు కార్యాలయం ఓపెన్ చేస్తుంటే నేషనల్ ఎంబ్లమ్ మీద దాడి చేస్తే మాత్రం కనీసం ఖండించలేదు. నేషనల్ ఎంబ్లమ్ అనేది ఒక మతానికి సంబంధించింది కాదు, అది ఒక జాతీయ చిహ్నం. అయినా దాన్ని పగలగొట్టేశారు. దాండియా అనేది కేవలం హిందూ మతానికి సంబంధించిన పండగ. ఇక్కడ ఇతర మతస్థులు రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ సెక్యులర్ దేశం, కమ్యూనిటీ హార్మోనీ అని పెద్ద పెద్ద డైలాగులు కొడితే ముందు వాళ్ళ ఇళ్లల్లో ఆడవాళ్ళని తీసుకెళ్లి దాండియా ఆడించాలి. అప్పుడే కమ్యూనిటీ హార్మోనీ గురించి మాట్లాడాలి. ఆల్ ఇండియా విశ్వ హిందూ పరిషత్ కూడా దాండియా ఈవెంట్స్లో ఇతర మతస్థులు రానివ్వద్దని సీరియస్ హెచ్చరికలు జారీ చేసింది. ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడిప్పుడే హిందువులలో చైతన్యం వస్తుందనిపిస్తుంది. దాండియా ప్రోగ్రాంలలో ఇతర మతస్థులకు నో ఎంట్రీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి.